హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. మీరు చూస్తున్నారు J Babu farms two. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక లైక్ చేసి వీడియోని సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్లో ఉంచుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఒక రెండు పుంజులు అయితే సేల్కి అయితే పెడుతున్నాను. ఇది వచ్చేసి పసిమిగల సీతువ, రెండోది వచ్చేసి కెక్కిర, తెల్ల కెక్కిర, కోడి పింగళ కూడా వచ్చింది. మీ అందరికీ ఒక విషయం చెప్తాను ఫ్రెండ్స్, ఇక్కడ కనిపించే సీతువ మాత్రం ఇంకా మొగట్లేదు దీని మీద, అంటే కొంచెం మనిషి బెచ్చు కూడా ఉంది. దీన్ని ఒక పది రోజులు నెల రోజులు కొంచెం సైడ్ చేసుకొని మామూలుగా తయారు చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కోడిపిల్ల మాత్రం బాడీ గిడి చాలా బాగుంటుంది, మీరు మేపాల్సిన అవసరం లేదు. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు, వెయిట్ మూడున్నర కేలు ఉంటుంది, వయసు పన్నెండు నెలలు ఉంటుంది, అంతకుమించి ఎక్కువ ఉండదు. కోడిపిల్ల మాత్రం చాలా మంచిది. ఇంకా రెండోది వచ్చేసి తెల్ల కెక్కిర, ఇదే కెక్కిర. దీని అయితే రెడీగా కట్టేసుకోవచ్చు. కోడిపిల్ల మాత్రం చాలా బాగుంటుంది, బాడీ గిడి చాలా అంటే చాలా మంచిది. ఇంకా దీని హైట్ వచ్చేసి ఇరవై రెండు, వెయిట్ మూడు కేజీలు, వయసు మూడు కేజీలు పైన ఉంటుంది, వయసు సంవత్సరం పైన ఉంటుంది. ఇక ఈ రెండు పుంజుల ధర చూసుకుంటే రెండు కలిపి అయితేనే ఇస్తాను, రెండు కలిపి పదిహేను వేలు చెప్తున్నా. అదైతే ఫిక్స్డ్ కాస్ట్. ఆ రేటుకి ఈ కోళ్ళు ఓకే మేము తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్, టైంపాస్కి అయితే చేయొద్దు. కోళ్ళు సేల్ అయిపోతే నెంబర్ తీసేస్తాను, నెంబర్ లేదంటే కోళ్ళు సేల్ అయిపోయినట్టే. ఎవరైతే ముందుగా కాల్ చేస్తారో వాళ్ళకైతే ఇవ్వడం జరుగుతుంది. మా యొక్క address Telangana state, Khammam district, Sathupalli. అలాగే ట్రాన్స్పోర్టేషన్కి వస్తే మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాను. ట్రాన్స్పోర్టేషన్ ఛార్జ్ మాత్రం మీరే భరించాలి. మా యొక్క వీడియో ఇస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.